Students, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు గైస్? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నా. ఇకపోతే ఇవాల్టి మన వీడియో ఏంటంటే, సో చాలా మంది స్టూడెంట్స్ అయితే సో ఫీజు రియంబర్స్‌మెంట్ స్కీమ్కి సంబంధించి అమౌంట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో కాకపోతే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఎవరైతే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో చదువుతున్నారో, so twenty twenty four twenty twenty five ఇయర్కి సంబంధించి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరైతే వీడియో ఎండ్ వరకు చూసాకైతే ట్రై చేయండి గైస్. ఇంపార్టెంట్ అప్డేట్ మళ్ళీ చెప్తున్నా. సో ఇకపోతే మీరు చేయాల్సిందిలో జస్ట్ వన్ ఆఫ్ your ఫ్రెండ్కి అయితే ఈ వీడియో అనేది షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఈ అప్డేట్ అనేది వాళ్ళు తెలుసుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి యూజ్ అవుతుంది. So at the same time వాళ్ళు కూడా మిస్ కాకుండా ఉంటారు. ఎందుకంటే సో తీరా ప్రాసెస్ అనేది చేసుకోకుంటే మాత్రం ఖచ్చితంగా మీకైతే జేవీడీ అమౌంట్ అనేది, అంటే ఫీజు రియంబర్స్‌మెంట్ స్కీమ్ అమౌంట్ అనేది పడదనమాట. ఇకపోతే ఇంకో విషయం అయితే చెప్పాలనుకుంటున్నా. సో జేవీడీ స్కీమ్కి సంబంధించి, వసతి దీవెన స్కీమ్కి సంబంధించి, సో అమ్మఒడి స్కీమ్కి సంబంధించి, సిఎస్ఎస్ స్కీమ్కి సంబంధించి కూడా చాలామంది స్టూడెంట్స్ అయితే ఎప్పుడు పడుతుంది అమౌంట్ అనేది అయితే అడుగుతున్నారు, పెండింగ్ అమౌంట్ అనేది. సో దానికి సంబంధించి చూసుకున్నట్లయితే సో మనకు ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు అన్న అప్డేట్ అయితే వచ్చింది గైస్. కాకపోతే ఎప్పుడు రిలీజ్ చేస్తారు అన్న దానిపైన అయితే ఒక క్లారిటీ అయితే లేదనమాట. సో కాకపోతే మీకు ఎప్పటికప్పుడు ఇంపార్టెంట్ అప్డేట్స్ వస్తూనే ఇస్తూనే ఉంటా. సో ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి మామ, కొద్దిగా సపోర్ట్ చేయండి. మీరైతే సపోర్ట్ అయితే చేయట్లేదు. సో వీడియోస్ చూస్తున్నారు కానీ సో సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పెట్టుకోండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో గైస్, మనకైతే ఫీజు రింబర్స్మెంట్ స్కీమ్కి సంబంధించి మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే, సో ఈ మంత్ ఎండ్ లోపు అయితే ప్రతి ఒక్క స్టూడెంట్ అయితే సో వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది, సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలన్న విషయానికి వస్తే, సో మీరైతే సచివాలయాలకు అయితే వెళ్ళండి యాజ్ యూజువల్గా. సో సచివాలయాలకు కూడా ఇంపార్టెంట్ అప్డేట్ అంటే ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా రావడం అయితే జరిగిందనమాట. సో అక్కడికి వెళ్తే మీకు ప్రాసెస్ మొత్తం కూడా వాళ్ళే కంప్లీట్ చేయడం జరుగుతుంది. అది కూడా ఈ నవంబర్ మంత్ ఎండ్ లోపు అయితే, అంటే లాస్ట్ వీక్ లోపు అయితే ఖచ్చితంగా ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలని అయితే పైన నుంచి మనకు ఆదేశాలు రావడం జరిగిందనమాట. సో ఎవరైతే మిస్ కాకండి, ముందే చెప్తున్నా. సో ఎందుకంటే లై- ఇది మనకు స్టార్టింగ్ కాబట్టి స్టార్టింగ్ ఖచ్చితంగా మీరు ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుంటే ఫర్దర్ మీరు ప్రాసెస్ అనేది మళ్ళీ చేసుకున్నా లేకపోయినా ప్రాబ్లం అయితే ఉండదు, ముందే చెప్తున్నా. సో డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో వీడియో లైక్ చేయడం మర్చిపోకండి.